అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, జినోమిక్స్ కంపెనీ ఏబిఎంగా పనిచేస్తాం. ఇప్పుడు మనము సువర్ణగూడెం విలేజ్లో ఉన్న ముమ్మింపేట మండలం ఇది. ఈ చైన్ వచ్చేసరికి మనకి జినోమిక్స్ హైబ్రిడ్ మేజ్ అనేది 305. సో ఇది మనకి ఎన్ని ఎకరాలు వేయడం జరిగింది ఇది?
6 ఎకరాలు పెట్టండి.
6 ఎకరాలు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఇది దగ్గర దగ్గర ఇది 90 రోజుల పంట. చూసుకుంటే మనకి సమానమైన కండ్లు ఉన్నాయి. చూసుకుంటే ఒకటి రెండు చూసుకుంటే సమానమైన కండ్లు, అక్కడ నుంచి చివరి వరకు మనకి సమానమైన కండ్లు. ఇంకో మెయిన్గా ఏంటంటే మనకి అన్ని కండలు కూడా మనకి నడుము వరకే వచ్చాయి. చూసుకోవచ్చు మీరు, ఎక్కడైనా చూసుకోవచ్చు, లైన్గా ఎక్కడైనా సరే చూసుకోవచ్చు మనం. చివరి వరకు మనకి నడుము మీద హైట్ వరకు మనకి కంకులన్నీ ఫామ్ అయ్యాయి. అట్లా మీరు వేరు వరుస చూసుకుంటే మనకి ఇక్కడ ఈ వేరు వరుస చూసుకుంటే మనకి చాలా దృఢంగా చాలా గట్టిగా ఉంది. సో దీనివల్ల మనకి లాభం ఏంటంటే మనకి వర్షం అటు ఇటు అయినా గాలి అటు ఇటు అయినా మనకి వేరు వరుస గట్టిగా ఉండడం వల్ల కింద పడిపోదు. ఇది ఇంకోటి చూసుకుంటే మనకి మెయిన్ ఏంటంటే విల్ట్ రెసిస్టెన్స్ అండి. ఇది ఈ 305 మేజ్ వచ్చేసరికి విల్ట్ రెసిస్టెన్స్. ఇది మనకి 90 రోజుల పంట. పైన ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు, విల్ట్ ఎక్కడా లేదు, అన్ని మనకి గ్రీనిష్గా ఉన్నాయి, ఎక్కడ ఎండిపోలే. సో దీనివల్ల మనకి ఏంటంటే విల్ట్ రెసిస్టెన్స్ చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది కంకెలు చూసుకోవచ్చు మీరు, అన్ని సమానంగా ఉన్నాయి. చివరి వరకు చూసుకోవచ్చు మీరు, కంకెలు సమానంగా ఉన్నాయి. అందరూ గుర్తుపెట్టుకుని దీని పేరు వచ్చేసరికి హైబ్రిడ్ మొక్కజొన్న GX305 genomics వారిది. ధన్యవాదాలండి, thank you.